కుల సంఘాల అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని vemulawada అర్బన్ మండల జెడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో సోమవారం గౌడ సంఘ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 లక్షల రూపాయల నిధులతో గౌడ సంఘ భవన నిర్మాణం ప్రారంభించుకున్నామని తెలిపారు. జిల్లా పరిషత్ నిధుల నుంచి 3 లక్షలు మంజూరు చేశామని, సిడిపి నిధుల నుంచి 3 లక్షల రూపాయలను స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మంజూరు చేశారని తెలిపారు. జెడ్పీటీసీగా గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. అనుపురంలో దాదాపు 10 కుల సంఘాల వరకు భవనాలు నిర్మించుకున్నామని, మిగిలిన వాటిని కూడా త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గౌడ సంఘ భవన నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని, ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని సూచించారు. అనంతరం కుల సంఘ అధ్యక్షులు పెద్దూరు శ్రీనివాస్ మాట్లాడుతూ తమకు సహకరించిన జెడ్పీటీసీ మ్యాకల రవికి అలాగే ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావు, ఉపాధ్యక్షులు చిలివెరి మట్టయ్య, మాజీ అధ్యక్షులు మెరుగు శ్రీనివాస్ గౌడ్, సురేష్ గౌడ్, శ్రీహరి, మెరుగు శ్రీనివాస్, మల్లయ్య, కాంగ్రెస్ నాయకులు ఎర్రం రాజు, ఎర్రం ఆగయ్య, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్ని వంకలు
స్వీట్ తీసుకొచ్చి అన్న సేనా దా ముత్తనా దా.
దూరం ఉండు.
గుండ్రాలు వద్దా?
నీళ్ళ డబ్బా, నీళ్ళ డబ్బా మంచి.
ఇటు పట్టుకో ఇక.
గట్నే ఉండి, గట్నే ఉండి గురి.
అర్బన్ మండలంలోని అనుపురం గ్రామంలో గౌడ సంఘానికి గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఈరోజు కమ్యూనిటీ హాల్ కొరకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో గౌరవ తాజా మాజీ సర్పంచ్ గారు మరియు మాజీ సర్పంచ్ గారు, ఇక్కడికి వచ్చిన గౌడ సోదరులు మరియు వివిధ పార్టీకి చెందిన నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ సంఘాని కోసం జిల్లా పరిషత్ నుండి 3 లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే మొన్ననే గెలిచిన ఎమ్మెల్యే గారు 3 లక్షల నిధులు కూడా సిడిపి నుంచి పెట్టడం జరిగింది. 6 లక్షలతోని ఈ కమ్యూనిటీ హాల్కు ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకొని త్వరలోనే ఈ కమ్యూనిటీ భవనాన్ని కంప్లీట్ చేయవలసిందిగా, మిగతా ఏమన్నా అవసరాలు ఉంటే కూడా చేస్తామని చెప్తూ, ఈ 5 సంవత్సరాలలో గడిచిన నాకు జెడ్పీటీసీగా అవకాశం కల్పించిన ఈ ప్రాంతానికి అనేక కుల సంఘాలు అయితేనేమి, దాదాపు మన గ్రామానికైతే ఒక 10 కుల సంఘాలకు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకొక 3-4 కుల సంఘాలకు మాత్రం బాకీ ఉంది. దాదాపు వీలైతే ఆ ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానించిన గౌడ సోదరులందరికీ, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు అనుపురం గ్రామంలోని గౌడ సోదరులకు కేటాయించిన కమ్యూనిటీ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్పీటీసీ గారికి, మాజీ సర్పంచ్లకు, మాజీ ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు మరియు వివిధ కుల సంఘాల ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మాకు గత 5-10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ సపోర్ట్ చేసినందుకు వారికి ఎల్లవేళలా మా సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సరే, ఇంతకుముందు కూడా మాకు సాయం చేసిన జెడ్పీటీసీ గారికి మాకు ఒక 2 ఎకరాలు కేటాయించి అందులో చెట్లు పెట్టుకోవడానికి సహకరించే వారికి, అలాగే ఇక్కడ భూమి కేటాయించిన మా తాజా మాజీ సర్పంచ్ గారికి, బోర్లు వేయించిన ప్రతి ఒక్కరు కూడా మా ఎమ్మెల్యే గారు కూడా మొన్ననే ఆయన గెలిచిన తర్వాత 3 లక్షలు నిధులు కేటాయించిన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నాయకు ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భూమి పూజకు వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు.